హలో ఫ్రెండ్స్, మాటల తోరణం. నేను చదివిన కొన్ని కొటేషన్స్ ఈరోజు మీకు చెబుతాను. 1, పెద్దగా ఆలోచించు, చిన్నగా మొదలుపెట్టు, ఒకే రోజులో గొప్ప స్థాయికి ఎదగలేవు. సెకండ్ వన్, నిన్ను నువ్వు నిరంతరం చెక్కుకుంటూ ఉండు, గెలిస్తే శిల్పం అవుతావు, ఓడిపోతే శిల్పి అవుతావు. థర్డ్, సింహంలా ఉండు, సింహాసనం కోసం ఆలోచించకు, సింహం ఎక్కడ ఉంటే అదే సింహాసనం. Fourth, secret of learning, 3 times చదవాలి, 2 టైమ్స్ చెప్పాలి, 1 టైం రాయాలి. ఫిఫ్త్, బంధాల్ని కలుపుకోవడం కన్నా నిలుపుకోవడంలోనే అందం ఉంది అంటారు. Sixth, I make many mistakes but not the same. ఆకలి, అవమానం, అవసరం, అనుభవం మనకు అన్నీ నేర్పిస్తుంది జీవితంలో. సో ఇంకో కొటేషన్, తాత్కాలికమైన కోపానికి శాశ్వతమైన బంధాల్ని కోల్పోతూ ఉంటారు. Very nice. ఇంకోటి, ఏ పనికి పనికిరామో తెలుసుకుంటే పనికొచ్చే పని ఏంటో అర్థమవుతుంది అంటారు. ఫౌంటైన్ హెడ్లో ఇది, ఐన్ రాండ్ రాసిన ఫౌంటైన్ హెడ్లో ఉంటుంది. ఏ పనికి పనికిరామో తెలుసుకుంటే పనికొచ్చే పని ఏంటో అర్థమవుతుంది అంటారు. అలాగే బాధ అంటే మనల్ని ప్రేమించే వాళ్ళు లేకపోవడం, మనం ప్రేమించడానికి ఎవ్వరూ దొరక్కపోవడం. రావూరి భరద్వాజ్ గారు రాసిన నవల ఇది, పాకుడు రాళ్ళు నవల్లో ఉంటుంది ఇది మాట. మనల్ని ప్రేమించే వాళ్ళు లేకపోవడం, మనం ప్రేమించడానికి ఎవ్వరూ దొరక్కపోవడం, ఇదే బాధ అంటే. ఫ్రెండ్స్, మనిషి స్వభావం ఎలా ఉంటుందంటే, నువ్వు బాగుండాలి అని అనుకుంటాను, కానీ నాకంటే బాగుండాలని కోరుకోను. This is human nature. So friends, మాటైనా పాటైనా చెవి నుండి మెదడుకి, మెదడు నుండి హృదయానికి, హృదయం నుండి ఆత్మకి చేరుతుంది అంటారు. సో ఫ్రెండ్స్, ఇవన్నీ నేను అక్కడక్కడ చదివిన కొటేషన్స్, విన్న కొటేషన్స్ ఇవి నా డైరీలో రాసుకున్నాను, మీతో పంచుకోవాలని ఇలా తీసి చదువుతున్నాను. సో ఫ్రెండ్స్, మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మరలా కలుద్దాం. మంచి మాటల తోరణాలతో, పాటలతో, నా కవిత్వంతో, సాహిత్యంతో మరలా ముందుకు వస్తాను. Thank you so much.